హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తగలబడిన మరో స్లీపర్ బస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ అసలు ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదంలో ఇరవై మంది ప్రయాణికులు మరణించిన దుర్ఘటన మరవక ముందే దేశంలో మరో బస్సు ప్రమాదం వెలుగు చూసింది. ఇక ఆదివారం తెల్లవారుజామున ఆగ్రా లక్నో ఎక్స్ప్రెస్ వేపై ఒక ట్రావెల్ బస్సు మంటల్లో చిక్కుకొని ప్రమాదానికి గురైంది. ఇక గమనించిన డ్రైవరు అప్రమత్తమయ్యి ప్రయాణికులందరినీ కూడా వెంటనే కిందకు దించేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం మంటల్లో కాలిపోయింది. అయితే ప్రయాణికులు మాత్రం ప్రాణాలతో బయటపడినట్లు అధికారులు తెలిపారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక వివరాలకు వెళితే డెబ్బై మంది ప్రయాణికులతో బస్సు ఢిల్లీ నుంచి లక్నో మీదుగా గోడాంకు వెళ్తుంది. సరిగ్గా రేవరీ టోల్ ప్లాజాకు ఐదు వందల మీటర్ల దూరంలోకి రాగానే బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. గమనించిన బస్సు డ్రైవరు వెంటనే బస్సును ఆపేసి ప్రయాణికులను కిందకు దించేశాడు. వెంటనే పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చాడు. సమాచారం అందిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. కానీ అప్పటికే బస్సు మొత్తం కూడా మంటల్లో కాలిపోయినట్లుగా చెప్తున్నారు. ఇక రోడ్లపై బస్సు తగులబడడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ప్రమాదానికి గురైన బస్సును క్రేన్ సాయంతో రోడ్డు పక్కకు తొలగించిన పోలీసులు ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఈ ఘటనలో ప్రయాణికులు ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఉండేందుకు బస్సు యజమాని ప్రత్యామ్నాయ వాహనాన్ని ఏర్పాటు చేసి అందరినీ వారి గమ్యస్థానాలకు చేర్చినట్లు పోలీసులు తెలిపారు.